Ahimsa Meditation ఛానల్కి మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని Ahimsa Meditation Channel ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం.
నా పేరు జీకే దుర్గా అండి.
ఓకే.
మాది పుల్లేటికూరండి, ఈస్ట్ గోదావరి, అంబోజీపేట పక్కన పుల్లేటికూరు అండి మాది.
మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది మేడం?
నేను 2008లో వచ్చానండి. అప్పటి నుంచి కూడా నేను ధ్యానంలోకి వచ్చేటప్పటికి నాకు ఎటువంటి అనారోగ్యం అనేది కూడా లేదండి. మామూలుగానే నేను ధ్యానం అంటే ఇష్టం నాకు. మా ఊరి గుడిలో, సాయిబాబా గుడిలో ధ్యానం చేసేవారండి. అక్కడ ధ్యానం చేసే వాళ్ళని చూసి, అబ్బా నేను కూడా ధ్యానం చెయ్యాలి, దీంట్లో ఏదో ఉంది, సాయిబాబా కూడా ధ్యానం చేసేవారు కదా, మనం కూడా ధ్యానం చేస్తే ఎంతో బాగుంటుంది అన్న తపనతో ఉండేదాన్ని. ఎప్పుడు చూసినా పూజలు ఎక్కువ చేసేదాన్ని అండి. ఒక టైం టేబుల్లా పెట్టుకుని ఎన్నో పూజలు, ఇంకా రోజుకి ఎన్నో సహస్రాలని, విష్ణు సహస్రం, లక్ష్మీ సహస్రం, లలితా సహస్రం అన్నీ చదువుతూ ఉండేదాన్ని. ప్రజెంట్ పక్కన మళ్ళీ ఒక టైం టేబుల్గా తయారు చేసుకుని స్తోత్రాలు అవి కూడా చదువుతూ ఉండేది అనమాట ప్రతిరోజు. అలా ఉన్నప్పుడు నాకు ఈ ధ్యానం అనేది మా తోటికోళ్ళ ద్వారా పరిచయం అయిందండి. అంబోజీపేటలో ఎవరు ధ్యానం క్లాస్ చెప్తున్నారు అంటే కనుక అప్పుడు వెళ్ళామన్నమాట మేము. వెళ్తే అక్కడ ఆయన క్లాసు విని నేను కూడా ధ్యానం చెయ్యాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ధ్యానం మానలేదండి. నాకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఈ ధ్యానంలోనే తీరాయి. ఈ ధ్యానం వల్లే నేను ఈ రోజు ఇలా ఉన్నాను అంటే చాలా నాకు నేను ఎప్పుడు కూడా thanks ఎప్పుడు చెప్పుకుంటాను. ఎందుకంటే
అయితే మీరు 2008లో ధ్యానంలోకి వచ్చారు కదా మేడం, పత్రి సార్తో మీకు ఏమైనా అటాచ్మెంట్స్ కానీ అనుబంధాలు ఏమైనా?
పత్రి సార్ ఎక్కడికి వచ్చినా మేము వెళ్ళే వాళ్ళమండి. మా ఊరు 2 సార్లు వచ్చారు పత్రి సారు. ఫస్ట్ సారి వచ్చినప్పుడైతే నాకు తెలీదు. రెండోసారి వచ్చినప్పుడైతే మేము యానంలో ఆనందో బ్రహ్మ ఉత్సవాలు జరుగుతుంటుంటే అప్పుడు వచ్చారండి. పిరమిడ్లు ఓపెనింగ్ చేశారు రెండప్పుడు. ఇప్పటికి మా ఊర్లో 10 పిరమిడ్లు ఉన్నాయండి. అందరూ కూడా పౌర్ణమి ధ్యానాలు చేస్తాము, అమావాస్య ధ్యానాలు చేస్తాము. మళ్ళీ ఆదివారం, మూడో ఆదివారం హాఫ్ డే క్లాస్ పెట్టుకుంటామండి. మేమందరం స్పిరిచువల్ డాక్టర్ జీకే గారు దాంట్లో L1 చేసామండి అందరూను.
ఓకే.
అందరూ ఎంతో అద్భుతంగా ఉంటాము. ఈ ధ్యానంలోకి వచ్చాక నాకు చాలా చాలా కష్టాలు వచ్చాయి. కానీ నేను నడి సముద్రంలో ఒక నావని వదిలేస్తే అది ఎటు గాలి వేస్తే అటు ఎలా వెళ్తుందో అలాగే నేను ఈ ధ్యానాన్ని పట్టుకుని, ధ్యానం అనే నావ పట్టుకుని నేను ఒడ్డుకే చేరానండి.
ఎంత తెల్లారిగట్ల 3 to 6 వరకు చేస్తానండి ధ్యానం.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం? మీ ఊర్లో పిరమిడ్ ఉందా మేడం?
ఉందండి, మేము ఇంటి పైన కట్టేసుకున్నామండి పిరమిడ్. నేను ఈ ధ్యానంలోకి వచ్చాకండి 50 మందిలో ఉండేదాన్ని ఫస్ట్, ఒక్కరిదాన్ని అయిపోయానండి. ఒక్కరిదాన్ని అయిపోయినా కూడా ఈ ధ్యానం మానలేదు నేను. నేనేదో నేర్చుకోవడానికి వచ్చాను, అది నేర్చుకుంటున్నాను అన్న దృష్టిలో ఉండి నేను ఎప్పుడు కూడా ఎవరిని ఏది అనకుండా నేను రాసుకొచ్చాను, నేను ఏదో పాఠాలు నేర్చుకోవాలనుకున్నాను, ఆ పాఠం నేర్చుకుంటున్నాను, ఏది వచ్చినా కూడా నేను నేర్చుకోవడానికే వచ్చింది అన్న ధీమాలో ఈ ధ్యానం వల్ల వచ్చిందండి.
మీ
లేకపోతే నేను అంత చాలా పిరికి దాన్ని, ఎవరితోనైనా మాట్లాడాలంటే భయం, ఇద్దరు వ్యక్తులు ఉంటే మూడో వ్యక్తిని నేనైతే దడదడా వణుకు వచ్చేది ఒకట. అలాంటి మనిషిని నేను ఈరోజు ఎవరికైనా ఎవరితోనైనా మాట్లాడి అందరినీ ప్రేమగా చూడటం అనేది నాకు వచ్చింది. లేకపోతే నాకు చాలా కోపంగా ఉండేదాన్నండి.
మేడం మీ పిరమిడ్, మీరు ఇంటిపైన పిరమిడ్ కట్టుకున్నాను అన్నారు కదా, పౌర్ణమి అమావాస్య మీరు క్లాసులు పెడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు వస్తారా ధ్యానం చేసుకోవడానికి?
పౌర్ణమి పెడతామండి. పౌర్ణమి నాడు ధ్యానం క్లాసులు పెట్టి పైన వెన్నెల్లో పాలు పెట్టి పరవన్నం వండండి, అందరూ షేర్ చేసుకుంటాము.
ఓ.
బాగా రాధాకృష్ణ మాస్టర్ అని ఉన్నారండి మా ఊర్లో, పిరమిడ్లు తయారు చేస్తారాయన, పిరమిడ్లు కూడా కడతారు. ఆయన ద్వారానే మా ఊర్లో 10 పిరమిడ్లు వచ్చాయండి. అందరూ ప్రతి ఒక్క ధ్యాని ఇంట్లో కూడా 2x2 ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉంటుందండి. పైన మళ్ళీ రూప్ టాప్ పిరమిడ్లు కంపల్సరీ ఉంటాయి.
మీ ఇంట్లో అందరూ శాకాహారులేనా మేడం?
నేను అని అందరూ ధ్యానం చేయరండి, నేను ఒక్కదాన్నే చేస్తాను.
అందరూ ధ్యానం చేస్తారా?
అంకుల్ గారు అయితే ఈ ధ్యానంలోకి వచ్చాకనే పోయారు, ఆయన యాక్సిడెంట్లో పోయారండి. ఏదో నేను నేర్చుకోవాలి అని ఉన్న మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన అనుకున్నాను.
అంతే.
టేక్ it ఈజీగా తీసుకున్నాను నేను. ఓకే,
ఓకే మేడం, అయితే ఇప్పుడు కొన్ని గ్రామాల్లో జంతు బలులను ఇస్తూ ఉంటారు కదా, అమ్మవారి పేరు, గ్రామ దేవతల పేర్లు చెప్పి ఇంకా అనాగరికంగా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే తెలీదు, అది ఒక మూఢనమ్మకం, మూఢ ఆచారం. జంతువులు బలి ఇవ్వడం, మేకని ఇవ్వడం, గొర్రెని ఇవ్వడం, ఇంకా అదే అజ్ఞానంలో ఉన్నారు. అలాంటి అది కరెక్ట్ అంటారా మేడం?
ఇది అయితే ఎంత మాత్రం కరెక్ట్ కాదండి. నేను జంతు బలిలో ఇచ్చి గుడికి వెళ్ళి అక్కడ ధ్యానం చేసి, అమ్మ నువ్వే చెప్పు వీళ్ళందరికీ, మేము చెప్తే వినరు, నువ్వు చెప్తే, నువ్వు ఎవరికైనా కనిపించి నువ్వు చెప్తే కనుక వింటారు అని అక్కడ మెడిటేషన్ చేసి మరీ వస్తానండి. మా ఊరి దగ్గర అమలాపురం దగ్గర చెయ్యారు అని ఉందండి, అక్కడ గున్నేపల్లి సత్తమ్మ తల్లి అని, అక్కడ చాలా జీవహింస జరుగుతుందండి. ఆ గుడికి 2 సార్లు వెళ్ళి నేను ధ్యానం చేసి ఇలా వచ్చాను. ఇలా ఈసారి అండి మా గ్రూప్నంతా తీసుకెళ్ళి అక్కడ ధ్యానం చేయించి పాంప్లెట్లు పంచిపెట్టి ధ్యానం చేయాలని నేను ఉద్దేశపడుతున్నాను. అలా చేద్దాం అనుకుంటున్నాను.
మేడం, శాకాహార ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తారా మీరు?
చాలా శాకాహార ర్యాలీస్ చేసామండి, ఆల్రెడీ చేసాము.
కండక్ట్ చేస్తారా శాకాహార ర్యాలీలు అవి?
చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ పాల్గొనేదాన్నండి.
చెప్తూ ఉంటారు.
ఆ పాల్గొన్నప్పుడే కూడా ఒక చిన్నపిల్ల ఎలా అయితే పాంప్లెట్ పంచి పెట్టడానికి పరిగెడుతుందో అలాగే నేను కూడా పాంప్లెట్ ఇస్తే నా చేతికి ఇచ్చుకునండి పరిగెట్టుకుంటూ వెళ్ళి చెప్పేదాన్ని. అందరూ ఏంటమ్మా నువ్వు బాగానే చెప్తున్నారు, మీరు శాకాహారులు కాబట్టి మీరు పర్వాలేదు, మేము మాంసాహారులం కాబట్టి మేము మానలేకపోతున్నాం కదా, మీరు మొక్కలుకి సంబంధించిన శాకాహారులకు సంబంధించినవి అవన్నీ తింటున్నారు, అవి హింస కాదా మరి, మేము చేసేదే హింస ఏంటని ప్రశ్నలు వేస్తున్నారండి. ఇలాగా శాకాహార ర్యాలీకి వెళ్ళినప్పుడు పాంప్లెట్ ఇస్తే అప్పుడు నేను ఒకటే అన్నాను, జంతువులకైతే నరం సిస్టమ్ ఉంటుంది, మొక్కలకైతే నరం సిస్టమ్ అనేది ఉండదు. దానివల్ల మీకు ఒక కోడిని కోసి పక్కన పడేస్తే మీకు మొన్నటికి వాసన వస్తుంది. అదే వంకాయలు, తోటకూర అని అలాంటివి పక్కన పడేస్తే ఏం వాసన వస్తుంది, దాన్ని బట్టి మీరు ఉద్దేశం చేసుకోండి. ఒక మనిషిని చనిపోతే మనం బయట కాల్చడం కానీ పోల్చడం కానీ చేస్తాము, అలా బయట వేసేస్తే వాసన వస్తుంది కదా.
శ్మశానానికి తీసి
అదే మీరు నోట్లో వేసుకుని కడుపులో వేసుకుంటున్నారు, దానికి మీకు అంటే మీ కడుపు శ్మశానం అవుతుంది.
జీవిని
అది అర్థం చేసుకుని మసులుకోండి. ఇంకా నేను చెప్పేది ఏమీ లేదు, మీరు ధ్యానం చేయండి, మీకే తెలుస్తుంది అంట.
ఓకే మేడం, ఇప్పుడు మనం శాకాహారం గురించి అయితే ధ్యానులందరూ మాట్లాడుకుంటున్నారు. మరి భూమిని కూడా రక్షించాలి కదా, భూమాతని, భూమిని కూడా చాలా రకాలుగా తెలిసి పొల్యూట్ చేస్తున్నారు. దాన్ని ఎలా రక్షించాలంటారు? వ్యవసాయదారులకు, రైతులకు కానీ మీరు ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటి? క్యారీ బ్యాగ్స్ కానీ వాటర్ బాటిల్స్ అవన్నీ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే నేను అయితే మా రైతు వస్తూ ఉంటాడండి, నువ్వు ఏ విత్తనం వేసినా మన పిరమిడ్లోకి పట్టురా, పట్టుకొచ్చి ఒక వారం రోజులు అట్టు పెట్టి నువ్వు వెళ్ళి పట్టుకుని వెళ్ళి వేసుకో అని చెప్తూ ఉంటానండి. తను మాత్రం వినట్లేదు. ఈసారి నుంచి కంపల్సరీ చెప్పండి, వేయిద్దామని అనుకుంటున్నాను నేను. అలాగా మనకి ఎక్కడైతే ల్యాండ్ ఉందో అక్కడ పిరమిడ్ అనేది ఒక స్ట్రక్చర్ వేయిస్తే భూమాతకి ఉంటుంది, మన పంటకు కూడా బాగుంటుంది అని నా ఉద్దేశం.
ఇంకొక విషయం మేడం, ఆ సీడ్స్ అలా భూమిలో చల్లిన తర్వాత అక్కడ కూడా చక్కగా గ్రూప్ మెడిటేషన్ చేస్తే భూమాతకి ఎనర్జీ ఇస్తే ప్రేమతత్వంతో పంట బాగా వస్తుంది అంటారు.
అవును మేడం, అవును.
ఓకే మేడం, నేటి సొసైటీ సమాజంలో వాళ్ళకి మీరు ఇవాళ ధ్యానం గురించి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటండి?
అందరూ ధ్యానం చేయాలంటే ప్రతి ఒక్కరూ భూమి మీదకి వచ్చాక ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేసి వాళ్ళ స్థితి ఏంటో వాళ్ళు ముందుకు తెలుసుకుని తర్వాత సమాజంలోకి వచ్చి సమాజాన్ని కూడా బాగు చేయాలని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్పండి. ఒక్కళ్ళు వచ్చి ముగ్గురికి చెప్పినా చాలు ధ్యానం అండి. అలా చైన్ లింక్ ఇలా అయ్యి ప్రపంచమంతా కూడా ధ్యాన మహాసముద్రం అవుతుందని నా ఉద్దేశం.
ఓకే అమ్మ, thank you. మా కోసం టైం స్పెండ్ చేసి మీ విలువైన టైంని మా కోసం కేటాయించి ఎన్నో మంచి విషయాల్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు శతకోటి ధన్యవాదాలండి. ముందు పత్రిసాత్రికి శతసహస్ర కోటి ధన్యవాదాలు. Thank you madam.
Okay అమ్మ, దయచేసి అందరూ AMC YouTube channel, Ahimsa meditation YouTube ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you madam.
Thank you madam.
Thank you.